స్టోర్ దగ్గరికి వచ్చామండి రైస్ కోసం. స్టోర్లో రైస్ కోసం. స్టోర్లో ఇదిగోండి అను ఏమో మా వ్లాగ్ అయితే చూస్తుంది.
Thank you, thank you, thank you so much.
హాస్పిటల్లో అసలు ఏం జరిగింది ఏంటి, హాస్పిటల్లో ఉన్నప్పుడు బయట ఏం జరిగింది ఏంటి అన్నది వ్లాగ్ అయితే చూస్తుంది.
ఈరోజు చాలా పనులు చేసాం. అనుకి వేడి వేడి కాఫీ తీసుకొని వచ్చాను. ఆ కాఫీ పొద్దు పొద్దున నిద్రపోయినప్పుడు మళ్ళీ పంచదార సరిపోతుంది, ఫుడ్ తింటాను.
ఇంకా ప్రిన్స్ అమ్మ వాళ్ళకి నేను అన్నం అయితే తినిపించేశాను. చపాతీ తిన్నది ఇప్పుడు ప్రిన్స్ అమ్మ.
అందుకోసం చెప్పేసి కాఫీ కొంచెం కలుపుకుంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి రసంతో చేసాము.
నేను కూడా చపాతీ తిన్నాను. ఇదిగోండి మాకు తెలిసిన వాళ్ళు వచ్చారనమాట.
అన్న వాళ్ళ ఫ్రెండ్ ఉంటుంది, తను రసం చేసింది అనమాట.
వాళ్ళు వస్తూ వస్తూ ఫ్రూట్స్ తీసుకొచ్చారు.
ఆ రసంతో రైస్ కొంచెం
ఫ్రూట్స్ ఇదిగోండి, ఈ టీలో నంచుకుని తినే రస్కులు అవి, నెక్స్ట్ బ్రెడ్, తర్వాత దానిమ్మ యాపిల్స్ అవి తీసుకొని వచ్చారు.
కాల్చి చల్లార్చి వాటర్ తీసుకొచ్చాను. దానిమ్మ తీసుకున్నాను.
అను వాళ్ళ ఫ్రెండ్ అనమాట, తను తీసుకొని వచ్చింది.
డిశ్చార్జ్ అన్నారు.
ఇంకా ఇప్పుడే అనుకో కూడా 2 యాపిల్ అయితే కోసి పెట్టాను, తిన్నది.
డిశ్చార్జ్ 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 ఈరోజు ఇంకా చేస్తున్నాను.
లక్కీ గార్డెన్ ప్రిన్సి అడుగుతుంటే వాళ్ళకు కూడా ఒక యాపిల్ అయితే కోస్తున్నాను అనమాట.
హాస్పిటల్ అయితే బయట వచ్చాను అనమాట.
సో నేను కూడా ఫుడ్ తినేసాను.
డాక్టర్ 9:30 అయితే కొడుకు కారు పెట్టాను, తాగేస్తున్నాను.
చపాతీ మా వదిన చపాతీ చేసి పంపింది. చపాతీ అను అన్నం ఉంటే అన్నం, కూర ఉంటే తినేసాను అనమాట.
అప్పటి నుంచి ఉంటున్నాను అనమాట. బట్టలు అవి తీసుకొని వస్తాను. పెన్ను పెట్టేసి కావాలిగా, అవన్నీ తీసుకొని వచ్చేసి వచ్చాను అనమాట.
అయిపోయింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది, తను కూడా వెళ్ళిపోయింది. లక్కీ గాడే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాడు.
ఇంకా వస్తాం, ఇంకా వస్తాం అని చెప్పేసి పొద్దున్న నుంచి అంటానే ఉందండి.
ప్రిన్స్ అమ్మ ఏమో ఫోన్లో గేమ్ ఆడుకుంటుంది, అను ఏమో వ్లాగ్స్ వస్తుంది.
ఇంకా రాలేదు. ఫైనల్గా నేను వచ్చేసి 3 అవుతుంది అనమాట.
నేను లోపల ఉన్నప్పుడు బయట ఏం జరిగింది ఏంటి అన్నది అది ఇప్పుడు దాకా జరిగింది అనమాట.
ఇప్పుడు వస్తుంది, అయిపోయింది. డిశ్చార్జ్ చేస్తున్నారు అనమాట.
టైం వచ్చేసి దాదాపు 9 దాకా అవుతుంది.
చేస్తున్నాను, ఇంటికి వెళ్ళిపోవడమే.
ఇప్పుడు ఈ వీడియో తీస్తుంది నేను కాదండి, అను తీస్తుంది. ఇది వచ్చేసి తెల్లవారుజామున అనమాట. ఎన్నింటికి లేచిందో ఏంటో నాకైతే తెలీదు. నేనైతే పడుకోనే ఉన్నాను. నేను లక్కీ ప్రిన్సి ఈరోజు అందరం కిందే పడుకున్నాము. కాకపోతే నేను అను హాల్లో పడుకున్నాము, లక్కీ ప్రిన్సి ఏమో బెడ్రూమ్లో పడుకున్నారనమాట. కానీ 1-2 ఏమో ఇంకా అను నా వల్ల కావట్లేదు బావ, బాగా చెమటలు పడుతున్నాయి, లోపల ఏసీలోనే పడుకుందాం పదా అని చెప్పేసి లోపలికైతే తీసుకొని వెళ్ళింది. సరేలే లోపల పడుకుందాం ఉంటుంది అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళాము. ప్రిన్సీని లక్కీని ఓ పక్కకేసి వాళ్ళు అను వైపు రాకుండా మధ్యలో ఇంకా చాలా గ్యాప్ ఉండేటట్టుగా నేను వాళ్ళకి అడ్డుగా అయితే పడుకున్నాను. అను ఏమో మంచం చివరికైతే పడుకుంది. ఎట్లాగైతేనే పిల్లలు అటు దాటి ఇటు రాకుండా కొద్ది మధ్యలో 1-2 సార్లు మెలకుతో లేచి చూడటం అవన్నీ చేశాను. ఇంకైతే పడుకున్నాము. దాని ముందు రోజు కూడా నాకు నిద్రలేదు కదా, ఎప్పుడు లెగిసిందో కానీ అను అయితే నిద్ర లేచింది. లేచి ఈ పనులన్నీ చేస్తూ ఉంది. నాకు తెలీదు, నేను కొంచెం ఎక్కువసేపు పడుకుంటుంది కదా అని చెప్పేసి నేను కామ్గా ఉన్నాను. కట్ చేస్తే లేచి చూసేసరికి పక్కన లేదు. ఇదేంటి లేదు, గబాలన ఏమన్నా అవసరం అని చెప్పి లేచిందా ఏంటి, నన్ను లేపలేదని చెప్పేసి నేను వచ్చి చూసుకునేసరికి వంటగదిలో ఈ పనులన్నీ చేస్తుంది. ఏంటే ఈ పనులన్నీ చేస్తున్నావు అంటే, నాకు బాగానే ఉంది నేను చేసుకుంటాను అని అంటుంది. అదేంటి బాగానే ఉన్నాను చేసుకుంటా అన్నావు, పనిమాల పనులు చేసుకోవద్దే అంటే పనులు చేస్తున్నావు అంటే ఆహా ఇంటలేదు, నా మీదే సీరియస్ అవుతుంది. ఇది ఏంటి, ఎందుకు సీరియస్ అవుతుంది ఏంటి, నాకైతే రీజన్ ఏం తెలీదు. అడిగాను వద్దు వద్దు అని చాలాసార్లు అడిగాను, వద్దని చెప్తానే ఉన్నాను, అయినా వింటలేదు. అక్కడ అది ఉంది తీసుకొచ్చి, అక్కడ ఇది ఉంది తీసుకొచ్చి అని చెప్పి మిగిలిపోయిన అంట్లు ఏమైనా ఉంటే కనుక గుర్తు చేసుకొని మరీ అవి తీసుకొచ్చి ఇది తీసుకొచ్చి అని చెప్పేసి అడుగుతూ ఉంది. నేను అప్పటికి చాలాసార్లు అడిగానండి, అంట్లు ఎందుకు తోముతున్నావు పనిమాల వద్దు అంటే, నాకు బాగానే ఉంది నేను చేసుకుంటా, నాకు బాగానే ఉంది నేను చేసుకుంటా, నేను చేసుకుంటా, నేను చేసుకుంటా అని.
సరేలే ఇంకా ఆమె ఇష్టం, ఆమె ఎందుకంటుందో ఏంటో అని చెప్పేసి నేను ఏం అనలేదు, వదిలేశాను. మరి ఏం పట్టుకోను, దా రా. మరి రా.
పాపా
పొట్టకేగా ఉంది, పొట్టకేగా ఉంది. రాబుచ్చుందా? నీకు ఈరోజు చికెన్ టైం చేస్తాను, మామూలుగా ఉండదు. ఏ అనకూడదు అన్నారన్నా, చికెన్ తినొచ్చు అంటగా. నువ్వు రాబుజ్జి.
భలే దొక్కుతుంది. టింగ్ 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 టింగ్.
చేయట్లేదు.
పాప లక్కీగా చూడు ఒకసారి.
ఓ.
ఫ్రెండ్స్, మమ్మీ ఉంది, లక్కీ ఉంది, పాప ఉన్నారు. నేను అనుకుంటున్నారా? వెనకాల నా కెమెరా వెనకాల ఇప్పుడు కనపెడుతున్నానా?
ఫ్రెండ్స్ ఇదిగోండి కాఫీ అయితే కలిపాను. పాలు కూడా ఆమె పొయ్యి మీద పెట్టుకుంది, నేనేం చేయలేదు. అంట్లు కూడా తోమింది, చూశారు కదా, వద్దు వద్దన్నా కానీ అంట్లు కూడా తోమింది ఆమె. ఏంటంటే బాగానే ఉంది, నేను చేసుకుంటాను నేను చేసుకుంటాను, వచ్చిన పావులో ఓపిక కూడా అవ చేసుకోవాలని చెప్పి వస్తుంది. ఇంకా ఇప్పుడైతే కాఫీ పెట్టా కదా, బ్రెడ్ అయితే తింటుంది. పరగడుపున టాబ్లెట్ వేసుకున్నా అంటుంది. మరి వేసుకున్నావా? వాళ్ళు ఫుడ్ ఏం చేయమంటావు? నా చేత్తో ఆలోచించి చెప్పు, ఎందుకన్నా మంచిది.
నేను చేస్తాను.
ఎందుకు లేరా, అంత ఆలోచించాల్సిన అవసరం లేదు బావా. బావా మరీ భయపడి నువ్వు వండుకోవాల్సినంత అవసరంలా, వండుతాలే.
అందరూ చేయించుకుంది చిన్న ఆపరేషన్ అంత చెయ్యొద్దు అంటున్నారు. ఒక్కొక్కరి బాడీ తత్వం ఒక్కొక్కలా ఉంటుందండి. నాకు చేయికి సిరంజీలన్నీ పొడిచి గడ్డలు కట్టుకుపోయి ఇంకా నొప్పి తగ్గల, అదొక బాధ. నాకు ఆ బటన్ అనేది ఫోల్డింగ్లో వచ్చింది. నేను అందుకే తొందరగా బెండ్ అవ్వలేకపోతున్నాను, లెగవలేకపోతున్నా, పడుకోలేకపోతున్నా. ఎవరిది హెల్త్ ప్రాబ్లం వాళ్ళకి తెలుసు కదా అది. ఇంకోటి, మీకు సపోర్ట్ చేసే హస్బెండ్ లేరేమో, అందుకే మీరు తొందరగా లేస్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ ఏమో. నాకు నా హస్బెండ్ చాలా హెల్ప్ చేస్తారు, చాలా బాగా చూసుకుంటారు. నాకు ఓపిక ఉంది చేసుకుంటా అన్నా వాళ్ళు ఎంత చేయొద్దన్నారో నాకే తెలుసు. సో కామెంట్స్ పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పెట్టండి. ఇంకోటి మంచి పెడితే హ్యాపీ అండి. కొంతమంది ఒక రకంగా పెట్టారు, అందుకే నాకు కొంచెం హర్టింగ్ అనిపించాయి అనమాట. కామెంట్స్ కూడా డిలీట్ చేసుకున్నాను. లిటరల్లీ ఏడుపు వస్తుంది ఆ కామెంట్స్కి.
అదే రాత్రి నుంచి నువ్వు అలా ఉండడానికి కారణం. అదే అర్థమవుతుంది. ఏమి చేయనీయట్లేదు. వాళ్ళెవరో ఏదో అంటే నువ్వు నన్ను చేయకుండా వాళ్ళ ఇంట్లో ఉండే పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు కాలుకి ముళ్ళు గుచ్చుకుంటుంది, చిన్న ముళ్ళే కానీ చెప్పి కొంట కొంట నడుస్తారా పరిగెడతారా? అది తగిలే ప్లేస్ బట్టి ఉంటుంది కదా. వాళ్ళకి ఎలా చేశారు? ఎవరికి ఉండే వాళ్ళకు ఉంటాయి కదా. నువ్వు దాన్ని పట్టుకొని పొద్దునుంచి ఏం మాట్లాడతలే, ఏం చెప్పినా నేను చేసుకుంటా, నేను చేసుకుంటా, నేను చేసుకోగలను, నేను చేసుకుంటా అంటుంది. నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు దాకా బతిలాడా, ఏడుతుంది, ఏమైంది చెప్పంటే చెప్పట్లేదు. మరి ఎలాంటి కామెంట్లు పెట్టారు ఏంటో నేనైతే చూడలేదు. అది మళ్ళీ నేను తిరిగి సేమ్ టు సేమ్ రిప్లై పెట్టాను అనుకోండి, మళ్ళీ మీరు తీసుకోలేరు. వద్దు, మీరు ఒక మోతాదులో పెట్టారు కానీ చెప్పి నేను అదే మోతాదులో తిరిగి కామెంట్కి రిప్లై ఇవ్వను. అది ఆలోచించుకొని కామెంట్లు పెట్టేవాళ్ళు పెట్టండి, సరేనా? ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. నేనైతే కామెంట్లు చదవాలా, చదివి ఉంటే కనుక చెప్పేవాడిని ఇంకా క్లియర్గా. మరీ మరీ చెప్తున్నాను, పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే కనుక సేమ్ టు సేమ్ రిప్లై వచ్చింది. అది రిప్లై సేమ్ టు సేమ్ వచ్చింది. ఏమికంటే ఈయనతో పాటు ఇద్దరికి చేశారు ఆపరేషన్, వాళ్ళిద్దరు లేచి బాగానే తిరిగేశారు. ఈయనతో పాటు ఇంకొకళ్ళు, మొత్తం నలుగురు చేశారు. ఒక ఆమెను ఐసీయూలో పెట్టారు. మరి ఏంటి ఆమెను ఏమనాలి ఇప్పుడు అలా చేసిన ఆమెని?
మరి నాకు బ్లడ్ బాగుంది, అమ్మాయికి బ్లడ్ కూడా బాగలేదు, ఒక అమ్మాయికి బ్లడ్ కూడా ఎక్కించారు. మరి నాకు ఎక్కించలేదు బ్లడ్, నీకు ఎక్కించారంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటుంది.
బ్లడ్ కూడా ఎక్కించారంట.
ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు.
ఇది హెల్త్ అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క థీరీ ఉంటుంది. ఆడోళ్ళు అయ్యి ఉండి మీరే అర్థం చేసుకోకపోతే ఇంకేందమ్మా మీరు అర్థం చేసుకునేది? ఇంకేందమ్మా మీరు అర్థం చేసుకునేది అంట. ఛీ, అనడానికైనా చెప్పుకోవడానికైనా సిగ్గుండాలి కొద్దిగా. ఒకసారి ఆడోళ్ళు అయ్యి ఇంకొక ఆడదాన్ని అర్థం చేసుకోవట్లే, ఒంటి తీరు హెల్త్ విషయాలు అర్థం చేసుకోకపోతే ఇంకెందుకమ్మా మిమ్మల్ని పెంచిన పెంపకం మీ ఇంట్లో వాళ్ళు ఇలాగే పెంచారేంటి? పీక్కు తినండి పక్కన వాళ్ళని, మన కడుపు నిండా తింటున్నాంగా తిన్నోడిని నోటికొచ్చినట్టుగా అనండి అని కొద్దిగైనా బుద్ధి ఉండాలి. పైకి చూపించుకోకపోయినా లోపలైనా చీ పొయ్యి పొయ్యి ఒక ఆడదాని గురించి తెలుసుకోవడం ఇలా పెడుతున్నాను, నాకు సిగ్గుండాలి, కడుపుకి నేను అన్నమే తింటున్నాను, నిజాయితీగా సంపాదించిన సొమ్ముతోనే తింటున్నాను, నాకు కూడా నిజాయితీగా పిల్లలే పుట్టారు, ఇవన్నీ మైండ్లో పెట్టుకొని కామెంట్లు పెట్టండి. లేకపోతే నేను కూడా ఊరకుక్క పడ్డట్టు పడిపోతాను బూతులతో, గుర్తుపెట్టుకోండి. ఇంక మళ్ళీ మళ్ళీ చెప్పను. ఇదిగోండి ప్రిన్స్ అమ్మ వాళ్ళకి అయితే బూస్ట్ అయితే కల్పించాను. ఏం చదువుతున్నావు? ఏంటిది అది, దాని పేరేంటి?
తీరా అది బూస్ట్ చెప్పు. ఏంటిదా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇప్పుడే అన్నం కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టాను. బియ్యం కడిగి అవుతుంది, అన్నం అయితే అవుతుంది అనమాట. భోజనం అయితే చేసేసిందండి. ఇదిగోండి టాబ్లెట్లు వేసుకుంటుంది. ఇంకా ఏమున్నాయి ఇందులో?
ఇంకేం
ఇందులో ఒకటి ఉంటుంది బావా.
లేదు.
మా వదిన వచ్చిందండి, అనుకి స్నానం చేపిస్తుంది. ఇప్పుడే నీళ్ళు బాగా మరగబెట్టాను. ఇవిగోండి నీళ్ళు చూడండి అలా పొగలు పొగలు వస్తున్నాయో. నీళ్ళు అయితే కాగినాయి అనమాట. ఫస్ట్ ఈ రెండింటితో పెట్టి పోసేసాను. పోసేసి మళ్ళీ ఇంకోటి పెట్టాను అనమాట, అవసరమైతే ఉంటుందిలే అని చెప్పేసి. మా వదిన అయితే ఉంది, నీళ్లు పోస్తుంది. కుట్లు తడవకుండా చిన్న టేప్తో సెట్ చేశాను అనమాట, తడవదు మ్యాక్సిమం. అలాగే బాగా బద్దలైపోతుంది. టీ పెట్టుకొని తాగాలన్నమాట ఇప్పుడు. నిన్న లేదు టీ, ఈరోజు లేదు, 2 రోజులు అయింది టీ తాగి. అంతే, ఒకసారి తాగినట్టున్నా. నిన్న కొన్ని అయినాయి కదండి ఆ పార్సిల్స్ వరకు. ఇదిగో మొత్తం ప్యాక్లు అయితే అయినాయి అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి చేయాల్సినవి. మరి ఈరోజు లైవ్ చేస్తామో లేదో తెలియదు. <laughs>